సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఓం శ్రీ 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 స్వామి.
గోవిందా.
ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
స్వాములు ఈరోజు అన్నదాతలుగా ఇక్కడ పనిచేసిపోయిన ఆర్ఐ గారు గల్లా శివయ్య, ఆయన సతీమణి తనోజ గారు, వారి కుమారుడు శివ సంతోష్ గారు, వాళ్ళ కుమార్తె శివ డి తేజ, వీరు ఉభయకర్తలు నిలిచారు. ఆ అయ్యప్ప స్వామి వాళ్ళ కుటుంబానికి ఎల్లవెల్ల సహారాలు అందించాలని మళ్ళా అయ్యప్ప స్వామి కోరుకుంటూ స్వామి అన్నదాన ప్రభుయే శ్రీ స్వామి స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
స్వాములు ఈరోజు అన్నదాతలుగా ఇక్కడ పనిచేసిపోయిన ఆర్ఐ గారు గల్లా శివయ్య, ఆయన సతీమణి తనోజ గారు, వారి కుమారుడు శివ సంతోష్ గారు, వాళ్ళ కుమార్తె శివ డి తేజ, వీరు ఉభయకర్తలు నిలిచారు. ఆ అయ్యప్ప స్వామి వాళ్ళ కుటుంబానికి ఎల్లవెల్ల సహారాలు అందించాలని మళ్ళా అయ్యప్ప స్వామి కోరుకుంటూ స్వామి అన్నదాన ప్రభువే, శ్రీ స్వామి స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాతలు, అన్నదాతలు, అన్నదాతలు. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, ఓం శ్రీ స్వామి.